హాయ్, హలో, నమస్తే, welcome to Sivalatha officials YouTube channel. మామూలుగా ఇప్పుడు groupd నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, మన వీడియోస్లో ఎక్కువగా వస్తున్న కామెంట్ ఏఎల్పి గురించి ఒకటి ఉంది. నెక్స్ట్ లేడీస్కి గ్రూప్ డిలో ఏ పోస్టులు అయితే బాగుంటాయి కొంచెం చెప్పండి. గ్రూప్ డిలో మొత్తం 16 రకాల పోస్టులు ఉంటే ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్లో 14 రకాల పోస్టులు ఉన్నాయి. ఈ 14 రకాల్లో కూడా లేడీస్కి ఏమైతే సూటబుల్ ఉంటాయి, అసలు లేడీస్ కూడా వీటిలో అప్లై చేయొచ్చు అని చాలామంది అడిగారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మనకి కేటగరైజ్ చేశాను. సెక్యూరిటీ పరంగా అంటే ఏ ఏ పోస్టులు బాగుంటాయి, అఫీషియల్ పరంగా ఏ పోస్టులు బాగుంటాయి, మరి ఏమైతే అవాయిడ్ చేయాలి అనే కేటగిరీస్ కింద డివైడ్ చేసి చెప్తున్నాను. railway అంటేనే చాలా రకాల పోస్టులు ఉంటాయి. వాటిలో కొన్ని సింగిల్గా ఉంటాయి, కొన్ని గ్రూప్స్గా ఉంటాయి. ఈ గ్రూప్స్గా ఉండేది లేడీస్కి ఎక్కువగా బాగుంటుంది, సెక్యూరిటీ పరంగా బాగుంటుంది కాబట్టి సెక్యూరిటీ కింద డివైడ్ చేశాను. ఫస్ట్ చూడండి, మీరు కనుక సెక్యూరిటీ గురించి ఆలోచించి నాకు సెక్యూరిటీ ఇంపార్టెంట్ అనే విషయం కానీ ఆలోచిస్తే వర్క్షాప్స్ ఉంటాయి. ఈ వర్క్షాపు ఈ వర్క్షాపుల్లో ప్రిఫరెన్స్ పెట్టుకోవడం చాలా బెటరు. ఇది దీని వచ్చేసి అసిస్టెంట్ వర్క్షాప్ మెకానికల్ సంబంధించి ఒక వర్క్షాప్ ఉంటుంది. అంటే ఒక దగ్గర వర్క్ చేస్తున్నారు గ్రూప్ ఆఫ్ పీపుల్. ఇది వచ్చేసి assistant TL and AC workshop electrical. TL and AC అంటే ట్రాక్ లైట్ అండ్ ఏసీ అనమాట. ఏసీకి సంబంధించి ట్రాక్ లైట్ కాదు, ట్రైన్ లైట్. ట్రైన్ లైట్కి సంబంధించి ఏసీకి సంబంధించి వర్క్ ఏదైనా ఉంటుంది, ఆ వర్క్ చూసుకోవడం. సో కొన్ని ఇదే కాకుండా కొన్ని షెడ్స్ ఉంటాయి. ఆ షెడ్లో ఇట్లానే గ్రూప్ ఆఫ్ పీపుల్ వర్క్ చేస్తూ ఉంటారు. లోకో షెడ్లు ఉంటాయి అనమాట. డీజిల్కి సంబంధించి, ఎలక్ట్రికల్కి సంబంధించి లోకో షెడ్లు ఉంటాయి. మీరు కనుక అలాంటి వాటికి పెట్టుకోవాలనుకుంటే ఈ రెండు ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీరు కనుక అసిస్టెంట్ ఎస్ఎన్డి పెట్టుకుంటే సిగ్నల్ అండ్ టెలికామ్ అనమాట. ఈ సిగ్నల్ టెలికామ్ సంబంధించి మినిమం ఇద్దరు కూడా ఉంటారు చాలా వరకు. మీరు దీన్ని అఫీషియల్గా కూడా చూడొచ్చు కొంచెం, ఎందుకంటే అంత హార్డ్ వర్క్ అయితే ఉండదు వీటికి సంబంధించి. కాకపోతే ట్రాక్ మీద వర్క్ కొంచెం ఉంటుంది. తర్వాత assistant TL and AC electrical, ఇందాక చెప్పాను కదా వర్క్షాప్ అని, ఈ వచ్చేసి షెడ్ లాగా ఎలక్ట్రికల్ సంబంధించి ఇలా ఉంటుంది. మీరు కనుక సెక్యూరిటీ ఇంపార్టెన్స్ ఇచ్చే పని అయితే ఈ 6 ఆప్షన్స్ చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి అఫీషియల్గా చూద్దాం. groupd అంటే అన్నీ అన్అఫీషియల్గా ఉంటాయి, బాగుండవు, అంత బాగుండవు అని అనుకుంటారు. కానీ వీటిల్లో పాయింట్స్ మ్యాన్ అనే వర్క్ ఒకటి ఉంటుంది. చూడటానికి చాలా అఫీషియల్గా ఉంటుంది. అంటే స్టేషన్ మాస్టర్ దగ్గర హెల్పర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అదే కాక స్టేషన్కి ఇరువైపులా గేట్స్ ఉంటాయి. ఇది స్టేషన్ అనుకుంటే దగ్గరలో 2 గేట్లు ఉంటాయి ఒక ఇరువైపులా, వాటినే ట్రాఫిక్ గేట్లు అంటారు. ఈ ట్రాఫిక్ గేట్లో ఈ పాయింట్స్ మ్యాన్ గేట్ మ్యాన్గా ఉంటారు అన్నమాట. అర్థమైందా? ఈ గేట్ మ్యాన్గా లేడీస్ గేట్ మ్యాన్గా ఇబ్బంది అనుకుంటే కొన్ని చోట్ల అయితే గేట్కి వచ్చేసి ఒక ఇలాగా సువ్వలు పెట్టేస్తున్నారు, లోపలే లాకేసుకుంటారు. సో అక్కడికి వచ్చేసి లైట్ జెండాలు చూపించడం అట్లా ఉంటుంది కొంతమంది కొన్ని ఏరియాలో అయితే లేదు అది మాత్రం. నెక్స్ట్ వచ్చేసి స్టేషన్లో కూడా వర్క్ చేస్తూ ఉంటారు. సో ఇది కొంచెం అఫీషియల్గా ఉంటుంది. నెక్స్ట్ అవాయిడ్ చేయాల్సిన ఏంటి, మనమైతే లేడీస్కి ఇవి కొంచెం చాలా హార్డ్గా ఉంటాయి. ఇవి వచ్చేసి ఇవి కూడా కొంచెం అట్లానే ఉంటాయి, కానీ ఇవి వచ్చేసి ఎండలో చేయాల్సి వస్తుంది బాగా. బ్రిడ్జెస్ ఉంటాయి కదా, ఆ బ్రిడ్జెస్ దగ్గర అసిస్టెంట్ అది, ఇది చాలా హార్డ్గా ఉంటుంది. తర్వాత ట్రాక్ మిషన్స్, ఈ ట్రాక్ మిషన్స్ వచ్చేసి వన్ మంత్లో 21 డేస్ డ్యూటీ ఉంటుంది, 7 డేస్ రెస్ట్ ఉంటుంది. తర్వాత అట్లా కంటిన్యూ చేస్తూ ఉంటారు అనమాట. కంటిన్యూ అంటే ఒక ఏరియాలో ఉండదు, మనకి ఎక్కడైతే బ్లాక్ తీసుకుంటారో అక్కడ పోయి ట్రాక్ మిషన్ మీద వర్క్ చేస్తూ ఉంటారు. సో ఒక ఏరియాలో అయితే వర్క్ ఉండదు. ట్రాక్ మెషినర్ 4, ఇది చాలామందికి సుపరిచితమైన మాట, track man track man track man అని ఉంటారు. కానీ ఈ ట్రాక్ మ్యాన్లో సెక్యూరిటీ సంబంధించి ఓకే, ఈ కనపడే అన్ని సెక్యూరిటీ కింద కూడా తీసుకోవచ్చు. సెక్యూరిటీ కింద తీసుకున్నా కూడా ఇవి వచ్చేసి ఎండలో వర్క్ చేయాల్సి ఉంటుంది, బాగా హార్డ్ వర్క్ ఉంటుంది. అందుకని మ్యాక్సిమం లేడీస్ లాస్ట్ ఆప్షన్స్ ఇవి చూస్ చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం. తర్వాత అసిస్టెంట్ పీవే, ఇది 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 దాదాపు ఒకేలా ఉంటాయి. ఇది వచ్చేసి బ్రిడ్జెస్ సంబంధించి కాబట్టి అది కొంచెం మొత్తం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈ మొత్తం కొంచెం మ్యాక్సిమం కొంచెం అవాయిడ్ చేయగలిగితే చాలా అని నా అభిప్రాయం. చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ట్రై చేస్తాను maximum. Thank you so much.